Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, గుజరాత్లోని అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో దాదాపుగా ప్రమాదం జరిగినటువంటి సమయంలో 242 నుంచి 250 మంది విమాన సిబ్బందితో కలిపి మొత్తం అందులో ప్రయాణిస్తున్నారని తెలుస్తుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్ ప్రయాణిస్తున్నటువంటి డ్రీమ్ లైనర్ AI 171 air ఇండియాకి సంబంధించినటువంటి విమానం టేకాఫ్ అయిన 5 నిమిషాలకే కుప్పకూలింది. అయితే ప్రాథమికంగా చెట్టుని గుద్దేసి కూలిపోయింది అని చెప్పని అంటున్నారు. బట్ టేకాఫ్లో చెట్టుని ఎందుకు గుద్దుతుంది, అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది చాలామంది వెలుబుచ్చుతున్నటువంటి ఒక అనుమానం. అలాగే కాకుండా అందులో ఉన్నటువంటి పైలట్ ఎవరైతే నడుపుతున్నారో, ప్రధాన పైలట్ సుమిత్ ఎవరైతే ఉన్నారో దాదాపు 8200 గంటల పని వేళల ఆయనకి ఈ ఫ్లయింగ్కి సంబంధించి అనుభవం ఉంది. ఆయన నేతృత్వంలో నడుస్తున్నటువంటి విమానానికి ఇటువంటి ప్రమాదం జరగడం చాలా శోచనీయం అంటూ చాలామంది అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా 250 మందికి పైచిలుకు ఉన్నటువంటి ఆ విమానం బయలుదేరిన కొద్దిసేపటికి కూలిపోవడంతో దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. అలాగే క్షతగాత్రుల్ని కాపాడేటువంటి ప్రయత్నం ఇవన్నీ కూడా చేస్తున్నారు. దాదాపుగా 200 మంది ఇందులో చనిపోయారు అనేటువంటి ఒక వార్త అయితే తెలుస్తోంది. ఇందులో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆయన బిజినెస్ క్లాస్లో 2D సీట్లో కూర్చున్నారు అని బోర్డింగ్ పాస్ కూడా దానికి సంబంధించి విడుదల చేశారు. అలాగే ఆయన ఉన్నారు, ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది మాత్రం ఇంకా తెలియదు. సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. అలాగే జనావాసాల మధ్య కూరడంతో అక్కడ ఉన్నటువంటి నివసిస్తున్న వంటి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, ఎంతోమందికి గాయాలయ్యాయని కూడా తెలుస్తోంది. సో మొత్తం ఎయిర్పోర్ట్ నుంచి సహాయక చర్యలకు గాను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బంద్ చేశారు. ప్రజాజీవనం అయితే ప్రస్తుతానికి స్తంభించింది ఆ ఏరియాలో. సహాయక చర్యలు చాలా ముమ్మరం చేయడం అనేది జరిగింది. ఇక మిగతా వివరాలు ఇవన్నీ కూడా చూసినట్లయితే దాదాపుగా 200 మందికి పైగా మృతి చెందారు అనేది తెలుస్తోంది. అలాగే సీసీటీవీ ఫుటేజ్ కూడా రిలీజ్ అయింది. విమానం ఏ విధంగా కూలిపోయింది అనేది దానికి సంబంధించినటువంటి శకలాలు ఇవన్నీ విజువల్స్ చూస్తున్నారు. అలాగే ఇక ప్రమాదం జరిగిన సమయంలో ఓవరాల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే విమానంలో 217 మంది పెద్దలు, 11 మంది చిన్న పిల్లలు, ఇందులో ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారట. అలాగే ఇద్దరు పైలట్లు, మొత్తం 10 మంది విమాన సిబ్బంది ఉన్నారు. ఈ 242 మందిలో ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు అనేది చూస్తే 53 మంది బ్రిటిష్ పౌరులు ఉన్నారు. అలాగే 7 పోర్చుగీస్ పౌరులు, ఒక కెనడియన్ పౌరుడు, మిగతా 181 మంది కూడా భారతదేశ పౌరులే ఉన్నారు అనేది చాలా స్పష్టంగా తెలుస్తోంది. సో లండన్ బయలుదేరుతున్నటువంటి వాళ్ళు ఇటువంటి సంఘటన జరుగుతుంది అని కనీసం ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. బట్ అంత ఘోరమైనటువంటి ఘటన అయితే ప్రస్తుతానికి చోటు చేసుకుంది. మరి ఎంతమంది బ్రతికి ఉన్నారు, ఎంతమంది క్షతగాత్రులయ్యారు అనేటువంటి వివరాలు ఇంకా ప్రస్తుతం తెలియలేదు. అధికారులు అయితే సహాయక చర్యల్లో ముమ్మరం చేస్తున్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడిని ఫోన్లో పరామర్శించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు అక్కడ జరుగుతున్నటువంటి చర్యలు, తీసుకుంటున్నటువంటి మెజర్స్ వీటికి సంబంధించి పూర్తి వివరాలు కూడా అడిగినట్టుగా తెలుస్తోంది. అలాగే ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా మనోధైర్యాన్ని ఇచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇమీడియట్గా ఎంత త్వరగా వెకేట్ చేయించగలిగితే అంత త్వరగా వెకేట్ చేయించి వాళ్ళ ప్రాణాలు కాపాడేటువంటి కార్యక్రమాన్ని చేయండి అంటూ కూడా ప్రధాని సూచించడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తున్న విమాన ప్రమాదానికి కారణం ప్రాథమికంగా అయితే చెట్టును గుద్దేయడం అని అంటున్నారు. బట్ టేక్ ఆఫ్కి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు చూస్తే బ్యాలెన్స్ కంట్రోల్ లేక ఇమీడియట్గా అది కూలిపోయింది. అలాగే భారతదేశంలోని గుజరాత్ నుంచి లండన్ ప్రయాణించాలి కాబట్టి భారీ ఇంధనంతో బయలుదేరింది. ఈ మొత్తంలో వెంటనే అది 5 నిమిషాల కింద పడిపోవడంతో ఇంజిన్ అలాగే ఆ పెట్రోల్ ట్యాంక్ ఏదైతే ఉందో అది కూడా బ్లాస్ట్ అయ్యి దట్టమైనటువంటి పొగలు ఆ ఏరియా మొత్తం కూడా అలుముకుని కాస్త ఈ సహాయ చర్యలకి ఇబ్బందికరంగా ఉన్నాయన్నటువంటి వార్త కూడా తెలుస్తోంది. మరి మొత్తానికి 250 పైచిలుకు ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఇంక్లూడింగ్ క్రూతో కలుపుకొని Air India Dreamliner AI 171 విమాన ప్రమాదంలో మరణించినటువంటి వాళ్ళకి, అలాగే గాయపడినటువంటి వాళ్ళకి, ముఖ్యంగా మరణించిన వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు దేవుడు బలాన్ని ఇవ్వాలి అని చెప్పి కోరుకుంది. అలాగే క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స తీసుకుని పూర్తి స్వస్థలై బయటికి రావాలని కూడా చాలామంది ప్రార్థిస్తున్నారు. ఎనీవే, జరగకూడనటువంటి ఘోరం అయితే జరిగింది. ఇంకొకసారి ఇటువంటి ఘోరాలు జరగకుండా, ఇటువంటి ప్రమాదాలు సంభవించకుండా దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. సో జరిగినటువంటి విషాదానికి Bird Media తరఫున ఆ కుటుంబాలకి సంతాపం తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.